చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పద్నాలుగు లక్షల అప్పు చేసింది, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది అన్నారు. మళ్ళా తర్వాత మాట్లాడితే పన్నెండు లక్షల అప్పు అన్నారు. తర్వాత గత సంవత్సరం పది లక్షల కోట్లు అని గవర్నర్ చేత చెప్పించారు. చివరికి బడ్జెట్ లో చూస్తే ఆయన ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లోనే కాగ్ లెక్కల ప్రకారం ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మాత్రమే అని చెప్పారు. ఏంటో నాకు అర్థం కాల. ముందు పద్నాలుగు లక్షలు అన్నారు, చివరికి చూస్తేనేమో కేవలం ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేసినట్టుగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. అంతేకాదు, మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఒకసారి పరిశీలన చేస్తే ఎట్ ఏ గ్లాన్స్ ఒక రిపోర్ట్ ఉంటుంది, దానిలో అప్పులేంటి ఇవన్నీ కూడా వివరంగా ఉంటాయి. ఎట్ ఏ గ్లాన్స్ దానిలో అసలు ఆ పట్టిక లేకుండా తీశారు. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మిస్ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చి తప్పుకోవాలనేటువంటి ప్రయత్నం, ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లి తమ హామీలను ఎగ్గొట్టాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తన చేస్తూ ఉన్నారు.